ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. మీ బాగుండాలని కూడా నేను మంచి మంచివి చేస్తున్నాను. అన్నీ ఉన్నప్పుడే, చేతులు అన్నీ ఉన్నప్పుడే తిరుగుతున్నాను, తెస్తున్నాను, చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు ఇది దీనివల్ల తిరిగేది ఏమేమి ఉంటాయంటే చాలా చాలా ఎక్కడ ఏమున్నాయో తెలుసుకోవాలి కదా ఫస్ట్ మనం. దానికి నిన్న వెళ్ళానమాట. నిన్న వెళ్ళి సాయంత్రం దాకా తిరిగితే కొన్ని దొరికినాయి, అవి తెచ్చుకుంటా ఇప్పుడు నేను చేస్తున్నాను. కంపల్సరీ మీరు కూడా చేసుకొని, అంటే నేను ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా. ఎందుకంటే ఇది చాలా చాలా పవర్ఫుల్, సంవత్సరం వాడక్కర్లేదు, సంవత్సరం వరకు ఇంకా జుట్టు తెల్లగా రాదు అని నేను విన్నాను ఇవి కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు. కానీ నాకైతే మాత్రం నేను అలా చెప్తే, నేను ఎంత పెద్ద శానాలు పెట్టుకొని ఇన్ని రోజుల నుంచి మీ ఎదరుండి నేను అలా చెప్పాలంటే కొంచెం నాకు మనసు రావట్లేదు. కానీ దీనికి ఇది మాత్రం సంవత్సరం పట్టు నలుపు అప్పుడు దాకా కూడా ఉంటుందని గ్యారంటీ నాకు ఇచ్చారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కాబట్టి నేనే రాసుకుంటున్నాను. నేను రాసుకొని మీరు సూతురు కానీ నాకు వచ్చేస్తున్నాయి పండు ఎంట్రుకలు, తెల్ల ఎంట్రుకలు. చూసుకొని నేను రాసుకున్న తర్వాతే మీకు నేను పెడతాను. పెట్టిన తర్వాత ఎవ్వరూ కూడా మానొద్దు. అంటే నేను చెప్తా అది బాగుందా లేదా చెప్పిన తర్వాత మీరు మాత్రం కంపల్సరీ ఇవి కొనుక్కొని పెట్టుకోవాలి. చాలామంది సఫర్ అయిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ఈ తెల్ల ఎంట్రుకలు ఎలా పోతాయా అని భయం భయంతో ఉన్నారు ముక్కలు. అలా పోవాలని నేను ఎంత ప్రయత్నం చేస్తున్నానంటే అంత ప్రయత్నం చేస్తున్నాను. అది తప్పే కానీ ఒప్పే కానీ మీరు నన్ను సమర్థించినా పర్వాలేదు, లేదంటే సమర్థించకపోయినా కూడా నేను బాధపడను. కానీ విషయం చెప్తున్నాను. ఇప్పుడు దీనికి ఏంటంటే నీళ్ళు ఒక చెంబుడు, అంటే గలాస్ అయినా గలాస్ అంతా ఇదే, ఒక లోటా గలాస్ ఉంటుంది కదా మనకి, అర కేజీ ఆ పాలు రెండు పగ ఒక కేజీ పాలు వచ్చినాయనుకో రెండు చెట్లు చేస్తే అర ఒక గ్లాస్ ఉంటుంది కదా పెద్ద గ్లాసు, అలాగే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోండి. నేను ఇదిగో ఈ చెంబుతో పోసాను నీళ్ళు, అదే విధంగా మీరు పోసుకోండి. ఐదు కాఫీ పొడి ప్యాకెట్లు మాత్రం వేయండి. నేను వేసాను, మీరు ఏమన్నా వేయచ్చు, రెండు రూపాయల ప్యాకెట్లే, అంతకంటే పెద్ద అవసరం లేదు. నేను ఐదు ప్యాకెట్లు రెండు రూపాయలు తెచ్చాను, వేసాను, చెంబుడు నీళ్ళు పోసాను, స్టవ్ వెలిగించాను, స్టవ్ కాడ నిలబడి మీతో మాట్లాడుతున్నాను. ఇనప కళాయి మాత్రమే వాడాలి, ఈ దీనికి దీనికి ఏది పనికిరాదు, ఇనప కళాయి ఒక్కటే పనికి వస్తుంది. అది నేను చెప్పేది. ఇది మరిగినాక అప్పుడు నేను చూపించి నేను ఏమేమి చెయ్యాలో, ఇందులో ఏమేమి వెయ్యాలో వివరంగా మీకు చెప్తాను, మీరు కంగారు పడవద్దు.
చూడండి అమ్మా ఎలా మరుగుతుందో ఒకసారి చూసారా? నీళ్ళు చూడండి ఒకసారి. ఇందులో ఏమి వేయలే, కాఫీ పొడి ఇందులో. ఇగమ్మా నిన్న అమెజాన్ ఐదు రోజులు అయింది అమెజాన్లోను మేము ఆర్డర్ ఇచ్చి, ఇది నిన్న వచ్చిందనమాట. ఇప్పుడు తయారు చేస్తున్నాం అనమాట. మీరు ఒకసారి చూడండి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఏరే రకంగా ఆలోచించొద్దు, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. నేను చేస్తున్నాను, నేను పెట్టుకొని మీకు చూపించి నేను చేస్తా, ఒకసారి చూడండి. ఆ పేరు చెప్తున్నాను, కథ ఇది, ఈ పేరు ఇది చూసుకోండి, మీరు మర్చిపోవద్దు ఎవరు కూడా. కాఫీ పొడి మనం వేసుకున్నాం కదా, మరిగింది కదా, గలాసుడు కూడా అరగలాసు అయిపోతున్నాయి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను. చూడండి ఒకసారి మీరు నీళ్ళు చూడండి, నీళ్ళు ఇక్కడ ఉండేవి ఇక్కడికి అయిపోయినాయి అన్నమాట. చూడండి అమ్మా, గుంటగలగరాకు ఫస్ట్ వేస్తున్నాను. గుంటగలగరాకు రెండు స్పూన్లు. చూడండి అమ్మ, గోరింటాకు, గోరింటాకు పొడి రెండు స్పూన్లు. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇందులో ఉండలు ఉంటాయి కదా, మనం పిండి వేసినాక పౌడర్లు వేసాక ఆ ఉండ అంటూ వండుకోకుండా చాలా జాగ్రత్తగా మీరు కలుపుకోవాలి దగ్గరుండి. నేను కలుపుతున్నాను, చూస్తుండండి. పెద్ద మంట పెట్టొద్దు, సిమ్లో పెట్టుకోవాలి. చూడండి అమ్మ, కథాన్ని పొడి ఇప్పుడు తీస్తున్నాను నేను. ఇది ఎక్కువ వేసుకో, స్పూన్ నిండా మట్ట వేయకూడదు, స్పూన్లో సగం వేసుకోవాలి అనమాట. ఇప్పుడు మేము సగం వేసి దీన్ని కలుపుతున్నాను. ఇప్పుడు స్టవ్ ఆర్పకూడదు, సిమ్లో పెట్టి వెలిగించు ఉడికించుకోవాలి దీన్ని దగ్గర పడేదాకా. మన తలకి రాసుకున్నాం అనుకో, ముఖం మీద కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ పడేటట్టు కాకోకుండా మన తలకి చక్కగా అంటుకున్నట్టు ఇది ఉడకాల. ఇదిగమ్మా కొద్దిగా మనము ఉసిరికాయ పొడి వేసుకుందామే లాస్ట్ను. ఉసిరికాయ పొడి చాలా బాగుంటుందమ్మా, చాలా చాలా మంచిది. మీ దగ్గర ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేకపోతే కొనుక్కొని తెచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ ఆపేస్తున్నానమ్మా, చూడండి. ఇది చల్లారిన తర్వాత నేనేం చేస్తానో చూస్తూ ఒక అరగంట మాత్రం మూత తీయకోకుండా తిరిగి మూత పెట్టేవాళ్ళ. చూడండి అమ్మా, అరగంట అయింది. అరగంట తర్వాత ఏ రకంగా ఉందో ఒకసారి చూడండి మీరే. ఇప్పుడు నా తలకు రాసుకుంటున్నాను, నేనే రాసుకుంటున్నాను.
చూడండి అమ్మా, తెల్ల వెంట్రుకలు నాకు కూడా మొదలైపోయినాయి. వీడియో చూడండి అమ్మా, నాకు కూడా, ఎందుకంటే నేను ఈ తలకు రాసుకున్నవి శానాలు చేయలేదు, శానాలు అయింది. నేను రాసుకో చేసేలాగుంటే నేనే రాసుకునేదాన్ని, నా తెల్ల వెంట్రుకలు అనేవి ఉండేవి కావు. ఇప్పుడు నేను ఛానల్ ఆయన చేయలేదు కదా, నాకు కూడా చూడు ఎలా వచ్చినాయో. ఇప్పుడు నేను ఇది రాసుకుంటున్నాను, తెల్ల వెంట్రుకల మీదే రాస్తున్నాను, మీరు చూడండి. నేను నేను తానం చేసుకుని వచ్చిన తర్వాత మీకు రిజల్ట్ చెప్తా. మా చూడండి, రాయడం అయిపోయింది. ఇంకా అది హారిన తర్వాత గంట ఉంచుకోవాలి మనం, గంట. ఎందుకంటే గంట ఉంచుకుంటే అది రిజల్ట్ ఏంటో మనకు దొరుకుద్ది. ఒక్కరావ కూడా తడి ఉన్నది అనుకో ఎంట్రుకలకి ఇది అవ్వదు కదా. కొంచెం ఆరిందాకా ఒక గంట ఉండి తర్వాత నేను తా తలక తానం చేసుకొని వచ్చి మీకు చూపిస్తాను. అప్పుడు వరకు మీరు కూడా ఏదైనా పని ఉంటే చేసుకోండి. మా చూసారా చూసారా ఇగో తలకు తానం, తల కడుక్కొని వచ్చా శుభ్రంగా. షాంపూ గట్ట పెట్టడానికి వల్ల కాదు, ఉట్టి నీళ్ళతోనే తానం చేసుకోవాలి. గంట ఉంచుకోమని చెప్పాను నేను, గంట అయితే మాత్రం ఉంచుకున్నాను, కాదనల్లా. జుట్టు మాత్రం పట్టుకుంటే ఇలా పట్టు జారినట్టే జారుతుంది, సూపర్గా ఉంది, నేను కాదని అంటలా. కానీ ఈ ఈ చూడండి ఒకసారి మీరు, ఎరుపు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మనము వేసిన ఆటల్లో అందులో మంచివన్నీ మంచివి చెడువి ఏముండవు. నేను వేసిన ఏ ప్రొడక్ట్ వేద్దామని అనుకున్నానో అదే వేసా. గోరింటాకు వేసుకుంటారు కొంతమంది, గోరింటాకు వేసుకుంటే తల ఎలాగుంటుంది, ఎర్ర, అది ఒక రకంగా ఉంటుంది. కాదు, ఈ ఇప్పుడు నేను వేసుకున్నది ఈ షేడే వేరు. ఒకసారి చూడండి, మీరే చూడండి. దీనివల్ల నలుపు వస్తుందని మాత్రం నేను అనుకుంటున్నాను గ్యారంటీ. ఎందుకంటే తల మొత్తం పెట్టాను కానీ అంత లెక్క నలుపే వచ్చింది. ఈ చివర్లో ఇక్కడ కొద్దిగా ఎక్కువ తెలుపు ఉన్నాయి కాబట్టి అవి ఇప్పుడు ఎర్రగా వచ్చినాయి. అంటే ఎరుపు బాగా ఎరుపు కాదు, మంచి రంగులో ఉన్నాయి అన్నమాట. ఇదే విధంగా ఒక్కసారి వేసుకుంటే సంవత్సరం అని నేను చెప్పను, నేను చెప్పలేను కూడాను. అందుకనే చెప్తున్నాను, దయుంచి నా మీద మీకు ప్రేమ ఉండు ఉంటే ఖచ్చితంగా నెలకు ఒక్కసారి రాసుకుంటే మీరు ఫుల్గా మళ్ళీ తెల్ల ఎంటుకలని రావు అని నేను నా మనసుకు అనుకుంటున్నా, రావు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే తల చూడండి, అసలు పట్టుకుంటే ఎలాగెళ్ళిపోతుంది, అసలు ఎంత బాగుందో తల, సూపర్. పట్టుకుంటే పట్టు జారినట్టు జారుతుంది. అది ఒక్కటే తేడా, ఏది ఎరుపు వచ్చింది చూసావా, అది తేడా. ఆ ఎరుపును మనం కొట్టాలంటే నెలకు ఒకసారి పెట్టుకోవాలి అని నేను అనుకుంటున్నా. నేను ఒక్కసారే కదా పెట్టాను, చూశారు కదా. ఇంకొకసారి పెడితే ఇది కూడా నలుపు మారుతుందేమో అని నా మనసు కనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా చేసి ఉన్నాను కదా, చాలా ఎన్నెన్నో చేశాను తల్లకి, అన్నాటిల్లోనూ ఎంత బలం ఉందో వాటికి ఎంత కెపాసిటీ ఉన్నదో నాకు తెలుసు. ఇది ఇది ఇందులో వేసినవన్నీ నాకు తెలుసు. ఒక్కటి ఒక్కటి ఉంది చూసారా, ఆ ఒక్కటి గురించి మీకు ఇంత గట్టిగా నేను చెప్తున్నాను. ఆ ఒక్కటి ఇది ఆయుర్వేదం షాపులోనూ దొరకదు, ఏ ఏ షాప్కి వెళ్ళినా దొరకదు, మీరు ఎక్కడికి వెళ్ళినా దొరకదు. ఎక్కడ తెమ్మంటా పెద్దమ్మా అంటే ఎక్కడైనా కానీ ఆన్లైన్లో మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. మీరు బుక్ చేసుకుంటే మూడు రోజుల్లో వస్తుంది. అర్థమైంది కదా? అది నా బాధ. మీరు చక్కగా అందంగా ఉండాలంటే, నేను అందం లేకపోయినా నాకు పర్వాలేదు, మీకు చూపెట్టాలని నేను చేశాను, అందం గురించి చేయలే, నాకు ఇంకెందుకు అందమని నేను అదే చేయను. కాకపోతే ఇప్పుడు చాలా నుంచి తల్లకి పెట్టడం లేదు నేను, ఎందుకంటే అందుకని ఈ షేడ్ నాకు ఈ తెల్ల ఎంట్రుకలు వచ్చినాయి. అదే నేను పెట్టితే పెట్టినవన్నీ చేస్తాను కదా, నేను పెట్టినవన్నీ నేను పెట్టుకుంటా పా పడేను, అందుకని నాకు జుట్టు లేదు, ఎన్ని రోజులైనా నల్లగా ఉంటుంది. ఇదే విధంగా మీరు పెట్టుకుంటే మీరు నల్లగా ఉంటారని నాకు గ్యారంటీ అనిపిస్తుంది. ఒకవేళ పెట్టుకొని నాకు మంచి మెసేజ్ పంపించండి.